Tollywood star hero, Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు గత ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి అద్భుత ఘన విజయం సాధించారు. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదిలా ఉండగా Pawan Kalyan గారు కేవలం రాజకీయ రంగంలోనూ సినిమా రంగంలోనే కాకుండా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ తనకంటూ ఒక ముద్ర వేసుకుంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా వెళ్తున్నారు. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో ప్రేక్షకులు అలరించిన Pawan Kalyan గారు మరిన్ని సినిమాలు నటించేందుకు రెడీ అవుతున్నారు. ఇక దర్శక ధీరులు చాలామంది Pawan Kalyan గారి సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సైతం ఒక సినిమా తీయాలని చూస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఆయన మరోసారి ఈ సినిమా గురించి స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పిఠాపురం ఎమ్మెల్యే గారితో ఒక సినిమా తీయాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. ఆయన కానీ ఒక ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా ఇండస్ట్రీ చరిత్ర తిరగరాసి సినిమాని తీసుకుని వస్తా. Pawan Kalyan గారు అప్పుడు ఎక్కడికో వెళ్ళిపోతారు, పాన్ ఇండియా లెవెల్లో నెంబర్ వన్ గ్లోబల్ స్టార్ అయిపోతారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతుండగా ఈ విషయంపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలందిస్తూ విస్తరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే Janasena పార్టీని కూడా నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు అతిపెద్ద పార్టీగా నిలపడంలో Pawan Kalyan గారు చేసిన కృషి గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు.